నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli handlooms mangalagiri వీటి నుంచి మంగళగిరి పట్టులో మనం చాలా చూస్తూ వచ్చామండి. అయితే ఈ రోజు చూపించేవి ఏంటంటే పట్టు బై పట్టు పెన్ కలంకారీ పట్టు శారీస్. అంటే పట్టు బై పట్టు మంగళగిరి తీసుకుని దానికి పెన్ కలంకారీ డిజైన్ చేయించారు. సూపర్ శారీస్ అండి, ఇక చూస్తూ పోవటమే. మీకు ఒకవేళ అంటే శారీస్లో ఏదైనా నచ్చేస్తే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళకైతే ఇంకా అసలు కొత్త కొత్త కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి పెన్ కలంకారీ శారీస్. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Chillapalli handlooms Mangalagiri. Chillapalli handlooms మంగళగిరిలో పట్టు బై పట్టు ప్యూర్ ఒరిజినల్ పట్టు చీరకి పెన్ కలంకారీ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త డిజైన్స్, స్పెషల్గా ఉండే శారీస్. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, ముప్పై వేల రూపాయలు ప్యూర్ పట్టు చీరలు. ఒరిజినల్ కంచి చీర కూడా చేసాము, మంగళగిరి చీరే కాదు. మనం కంచి పట్టు చీరలు మగ్గం పెట్టాం కదా కంచిలో. ఇది చూడండి ప్యూరు. ఇంతకు ముందు కూడా చెప్పా వీడియోలో. ఇది అక్కడక్కడ ప్రింట్లు ఇట్లా క్యారికేచర్ గీసినప్పుడు చేత్తో గీసింది కాబట్టి ప్రింట్లు ఇట్లా ఎక్స్ట్రా పడుతుంది. ఇలా వచ్చినవి అయితేనే ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్తో చేసినట్లు, పాలల్లో నానబెట్టిన రంగులతో చేసిన చీరలు చాలా గ్రాండ్గా కనిపిస్తాయి, స్పెషల్గా ఉంటాయి. ఈ చీర ధర పదివేల ఐదు వందల రూపాయలు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్. మంగళగిరి పట్టు, ప్యూర్ పట్టు బై పట్టుకి original pen Kalamkari Kalahasti eleven thousand rupees, పదకొండు వేలు. ఇది డైయింగ్ చేసిన చీర, కలర్స్ డైయింగ్ చేసినవి. వైట్ శారీస్ పంపిస్తాం, తెల్ల పట్టు చీరలు పంపిస్తే అట్లా చేస్తారు. ఈ చీర ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇది starting price nine thousand five hundred rupees. ఇదిగోండి ఇలాగా చీర ఈ కలర్ మనం పంపించేది, ఈ కూర కలర్ చీరలు పంపిస్తాం. ఇదిగోండి ఇది బ్లౌజ్ చేస్తారు. శారీ మొత్తం అట్లా వస్తుంది డిజైన్. చాలా గ్రాండ్గా కనిపిస్తాయి, చాలా రాయల్గా ఉంటాయి శారీస్. చీర కట్టుకున్నాక తెలుస్తుంది డిజైన్, స్పెషల్గా ఉంటాయి శారీస్. థీమ్ వర్క్లు వస్తాయి, రాధాకృష్ణుల బొమ్మలు వస్తాయి, నెమలి బొమ్మలు వస్తాయి, చాలా చాలా రకరకాల బొమ్మలు వస్తాయి. డిజైనర్స్గా చేస్తారు. ఇవంతా చేతి వృత్తి కళాకారులు. కాళహస్తిలో పెన్ కలంకారీ పాలల్లో నానపెట్టిన రంగులతో చాలా గ్రాండ్గా చేస్తారు. కలర్స్ పోవు, చాలా మంచిగా ఉంటాయి శారీస్. కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి చీరలు, గ్రాండ్గా ఉండే శారీస్ ఇవ్వాలి.
ఇది nine thousand five hundred rupees. అన్ని చీరలు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు, తొమ్మిది వేల ఐదు వందలు ఉన్నాయి, పదివేల ఐదు వందలు ఉన్నాయి, పదకొండు వేలు, పన్నెండు వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై ఐదు వేలు, రకరకాల మోడల్స్లో డిజైన్స్లో మారి. ఇవి ఫ్యాబ్రిక్ని బట్టి కాదు, పట్టు బై పట్టే అన్ని చీరలు కూడా డిజైన్ని బట్టి మారిపోతుంది. కొన్ని చీరలు ప్యూర్ కంచి చీరలు కూడా చేయించాం. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ఈ చీర ధర పదకొండు వేల రూపాయలు. స్పెషల్, ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి శారీ, ఇట్లా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ చాలా ఫైన్ ఐరన్తో నేయించిన పట్టు చీరలు. మంగళగిరి పట్టు చీరలకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీ, నిజాం బోర్డర్, చాలా గ్రాండ్గా ఉంటుంది. డిజైనర్ శారీస్ లాగా అనిపిస్తాయి, హుందాగా ఉంటారు. Pure original pen kalamkari saris, చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు. కొత్త కొత్తగా ఇవ్వాలి, ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండాలనే ఇలాగ మనం డిజైనర్ శారీస్ లాగా చేయిస్తుంటాం. కలర్ కాంబినేషన్స్ ఎప్పుడు స్పెషల్గా ఉంటాయి, ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. లెవెన్ థౌజండ్ రూపీస్. స్పెషల్గా ఉంటాయి చీరలు, ఇలా గ్రాండ్ కనిపిస్తాయి. డైయింగ్ చేసింది ఇది, ఈ కలర్ డైయింగ్ చేస్తారు, ఈ రంగులు వేస్తారు, మళ్ళీ ఆ కలర్ మళ్ళీ డైయింగ్ చేస్తారు. అట్లాగా డైయింగ్ చేసిన చీరలు స్పెషల్గా ఉంటాయి. Pure original pen kalamkari saris, పట్టు బై పట్టు శారీకి Pure Pen kalamkari. ఈ చీరలన్నీ రకరకాల ధరలో ఉన్నాయి. ఈ చీర ధర మళ్ళీ పదకొండు వేల ఐదు వందలు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ చీర ధర పదివేల ఐదు వందలు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి డిజైన్స్, ఎంత గ్రాండ్గా అనిపిస్తాయో, చాలా గ్రాండ్గా ఉంటుంది. మత్స్యకన్య, పళ్ళుకి మత్స్యకన్య వేశారు. ఆ కళ సృష్టి చేసినందుకే చెప్పుకోవాలండి. వాళ్ళ కోసం, మా కళ బ్రతికించడం కోసమైనా మనం చీర కొనుక్కోవాలి, చేనేత కార్మికుల కోసం. Hands made pure original pen kalamkari saris. ఎంత దుర్గంధం వస్తుందో అక్కడ పాలలతో చేస్తారు కదా రంగులు, ఇక్కడ కూడా పాల వాసన వస్తాయి. అన్ని చీరలు పోతాయి, ఒకటి రెండు వాషులకు పోతుంది, మీకు ఎమ్మటే ఏం పోదు. చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్తగా ఉండే models, latest varieties, special design saris. అన్నిటికీ స్టిక్కర్లు చూపించడం కుదరదండి, ప్రతిదానికి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. మీకోసం ఎక్కువ చెప్పరు, తగ్గించరు. స్పెషల్గా ఉంటాయి చీరలు, తగ్గించరు. ఇక్కడ డిస్కౌంట్స్ ఉండవు. షాపులో చాలా ఎక్కువ ధర ఉంటుంది ఈ చీర.
పదకొండు వేల రూపాయలు అది, ఇది పదివేల ఐదు వందలు. స్పెషల్గా ఉంటాయి శారీస్. ఇంత బ్యూటిఫుల్ శారీస్ చూడండి. ఇది అయోధ్య రామాలయంలో చేస్తున్నప్పుడు ఇరవై రెండో తారీఖు నాడు చేయించాం. ఆ చీరలు మీకు చూపించలేకపోయాము, అయిపోయినాయి. శ్రీరాములు వారు సీతమ్మ వారు బొమ్మ వేయించాం, షాపుకు పంపించేశాం, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చింది చీర, తెప్పించుకోండి. సీతారామచంద్రుడు అద్భుతంగా ఉంటుంది చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది. వేరే చోట ఎక్కడ దొరకదు, ఉండదు. కొన్ని కొన్ని డిజైన్స్ అంతే అలా చేస్తారు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్తగా చేయించాలి, లేటెస్ట్గా ఇవ్వాలి అని చెప్పి చేయించాం. ఇది అప్పుడు అయోధ్య రామ దేవాలయము ప్రతిష్ఠ చేసిన రోజు నాటి కోసం తెప్పించాం. అప్పుడు అవి షాపులు వాళ్ళకే ఇచ్చేసాం. వాళ్ళు అప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసుకుని తీసుకున్నారు, వాళ్ళు వాళ్ళకి వెళ్ళిపోయింది, ఆ చీరలు తీసేసుకున్నారు. ఇక్కడ చూడండి, చీర క్యారికేచర్ బొమ్మలు కనపడుతున్నాయి అక్కడక్కడ. అవి చేతితో మనం తొందరగా కావాలి అన్నప్పుడు ఆరకుండానే మడత వేయటం వల్ల అక్కడ వస్తుంది. ఇవి చేతితో వేస్తారు కదా రంగులు. ఇదేంటి డిజైన్ ఇలాగా అలికినట్లుంది అట్లా అనుకోవసరం లేదు మీరు. Original pure pen kalamkari saris అలాగే వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. పెన్ కలంకారీ శారీ అని తెలుస్తుంది. ఇది డైన్ చేసింది చీర, ప్యూర్ మంగళగిరి చీరకి పట్టు, ఒరిజినల్ పట్టు బై పట్టు శారీకి ఇట్లా చేయించాం. చాలా స్పెషల్గా ఉంటుంది, కలర్స్ కాంబినేషన్స్ గ్రాండ్గా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ స్పెషల్గా పెన్ కలంకారీ కాళహస్తి పంపించి మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీని అక్కడికి పంపించి చేయించిన చీరలు చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ డిజైన్స్. కంచి పదిహేను వేల ఐదు వందలు అండి చీర ధర, fifteen thousand five hundred rupees, పదిహేను వేల ఐదు వందలు. ఆన్లైన్లోనే అయిపోతుందండి చీర, షాప్కి వచ్చి కొనుక్కునే దాకా ఉండదు. వీడియో చూస్తే అమ్మ ఈ చీర తెప్పించుకుంటారు. దీన్ని మీరు సారీ రోలింగ్ చేయించుకోవాలి. ఇది మనము అన్ఫినిష్డ్ శారీ తెప్పించాం, ఈ చీర రోలింగ్ చేయించుకోవాలి. దయచేసి అదొకటి గమనించండి, ఇది రోలింగ్ చేయించుకోవాలి, అన్ఫినిష్డ్ శారీ ఇది. దీనికి పళ్ళు, బ్లౌజ్ పీచ్ కలర్ శారీ, ఇది అన్ఫినిష్డ్ శారీ. దీనికి మీరు రోలింగ్ చేయించుకోవాలి ఈ చీర.
చాలా గ్రాండ్గా ఉంటుంది. పదిహేను వేల ఐదు వందల రూపాయలు, చాలా స్పెషల్గా ఉంటుంది. మీరే చేయించవచ్చు కదా అనుకుంటారేమో, ఇక్కడ మనం రోలింగ్ చేయించము, ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ తెలియాలి మీకు. ఇది ఒరిజినల్ పెన్ కలంకారీ అని చెప్పి మీకు తెలుసుకోవాలి. ఆ చీర చూసినప్పుడు ఆ ఫీల్ కలగాలి, దానికోసం అని చెప్పే. అదేదో చీరలు ఇప్పుడు ఏం చెప్పుకోమంటారు మా బాధ. మూడు వేల రూపాయలకి ఈ పెన్ కలంకారీ చీర వచ్చింది, ఏంటి మీరు పదివేలు పన్నెండు వేలు చెప్తున్నారు అని అడిగారు మొన్న ఒకళ్ళైతే. ఎంత నవ్వుకున్నారో మా పిల్లలు. మనమేమో పదివేలు పదకొండు వేలు తొమ్మిది వేలు అంటే ఆ మూడు వేల రూపాయలు కానీ ఫోటో కూడా చూపించారు. అది ప్రింట్ శారీ, ఇది ఇది అలా కాదు కదా. కానీ తర్వాత చెప్పారు, మా చీర వాసన రావట్లేదండి, మీ వాసన వస్తున్నాయి చీరలు, వాసన రావట్లేదు మా చీరలు అని. సీతారాములు వారిది చాలా గ్రాండ్గా ఉందమ్మా. నేను ఓపెన్ చేయకుండా ఉండలేకపోతున్నాను ఈ చీర. అద్భుతం అంటే అద్భుతమే. ఈ కళ కోసమైనా సరే చీర తీసుకోవాలమ్మా, ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది. స్పెషల్గా ఉంటారు, కొత్తగా ఉంటారు, లేటెస్ట్గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడాను ఎంత బ్యూటిఫుల్గా కలర్ డైన్ చేశారో చూడండి. Print pure original pen kalamkari saris, handlooms లో మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు బై పట్టు చీరకి కాళాస్తి పంపించి మనం చేయించిన కలంకారీ. యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంది షాపుకి వస్తున్నారు, ఆన్లైన్లో కూడా మంచిగా ఆదరిస్తున్నారు. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైన్ శారీస్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. అమ్మ వస్తున్నారు, మంచి మంచి డిజైన్ శారీస్ ఇస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త వెరైటీ శారీస్ ఇస్తున్నాం. లెవెన్ థౌజండ్ రూపీస్, పదకొండు వేల రూపాయలు. బోర్డరు మంగళగిరి అవంతిక బోర్డర్. మన శారీ వైట్ పట్టు చీర పంపించాం. థీమ్ వర్క్ మొత్తం చీర అంతా ఇలా శ్రీకృష్ణ లీలలు ఉంటాయి. కృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ లీలలు అంటారు వాళ్ళు. కృష్ణ పరమాత్మ అద్భుతంగా ఉంటాయి చీర. సూపర్ శారీస్, డిజైనర్ శారీస్, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. పళ్ళు బ్లౌజు వస్తాయి. ఈ బ్లౌజులు అన్నీ కుట్టించుకోవచ్చు మీరు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా కంచి బోర్డర్ లాగానే వస్తుంది. ఇది పెద్ద బోర్డర్ వచ్చింది లెవెన్ థౌజండ్ రూపీస్లో. స్పెషల్గా ఉంటుంది. కొత్త models, latest designer saris, super colour.
ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇలా వస్తాయి చీరలు. ఇది వితౌట్ రోలింగ్ పదిహేను వేల ఐదు వందలు ప్యూర్ పట్టు చీర. చూస్తే మెరుస్తుంది ఇక్కడ, మీకు వీడియోలో మెరుపు కనపడదు కదా, వచ్చినప్పుడు చూడండి చీర మీరు తెప్పించుకుంటే. ఇది రోలింగ్ చేయించుకోవాలి. పదిహేను వేల ఐదు వందలు స్పెషల్ డిజైనర్ శారీస్, గ్రాండ్గా ఉండే కలర్స్, కొత్త కొత్త మోడల్స్. డిజైనర్ శారీస్ అంటే వేరే చోట ఎక్కడా ఉండవండి, మన సొంతం అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి చీర, గ్రాండ్గా ఉంటుంది. ఇది థీమ్ వర్క్ అంటారు, స్టోరీస్ అంటారు దీన్ని. ఇలా వస్తుంది చీర అంతా, ఇంత డిజైన్ చేస్తారు. ఈ చేత్తో చేసిన డిజైన్, ఈ కళ చాలా మంచిగా చేస్తారు. ఇక్కడ పమిటి చెంగుకి పళ్ళుకి శ్రీకృష్ణ పరమాత్మ, గోపాలకృష్ణుడు, గోవులున్నాయి, మురళి వేణువు చేతిలో ఉంది, గోపాలకృష్ణుడిని వేశారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ఇలా కాదు, ఇదిగోండి ఈ కలర్, ఇంత మంచి కలర్ వస్తుంది. ఇది ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు అండి, మంగళగిరి పట్టు బై పట్టు శారీ. చాలా బాగుంటుంది. బరువు అనిపించవండి కొంచెం కొంచెం మామూలు చీరలు మన చీరల కంటే బరువు ఉండేది. ఎందుకంటే ఈ చీరలు రంగు డైయింగ్ చేస్తారు కదా, పాలలో ముంచిన రంగుతో పచ్చి రంగులు వేస్తారు అక్కడ. ఆ పచ్చి రంగులు వేసి డైయింగ్ చేసి ఆ కలర్స్ వేస్తారు కాబట్టి కొంచెం బరువు అనిపిస్తుంది. అంతేగాని మీకు బరువు బరువుగా ఏమి ఉండవు చీరలు. మామూలు మన మంగళగిరి చీర కంటే కొంచెం బరువు వస్తుంది, కేవలం దానివల్లే, ఆ డైయింగ్ చేసిన రంగుల వల్ల. ఈ చీర ధర పదకొండు వేలు. గోపాలకృష్ణ శారీ, పళ్ళులో గోపాలకృష్ణుడు ఉన్నాడు. స్పెషల్గా ఉంటాయి చీరలు, కొత్త కొత్త డిజైనర్ శారీస్, ప్యూర్ కంచి. ఈ చీర ధర పదిహేను వేల ఐదు వందలు, fifteen thousand five hundred rupees. Specially made for yours. ఇది మీకోసమే సృష్టించబడిన చీర. ఎంత బాగుందో చూడండి. ఎల్లో శారీ, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంటుంది, గ్రాండ్గా వస్తాయి. ఎల్లో కలర్ శారీకి బ్లూ కలర్ది పళ్ళు బ్లౌజ్, చాలా గ్రాండ్గా డిజైనర్ శారీస్ లాగా అనిపిస్తాయి. ఇంత కొత్తగా ఉంటాయి శారీస్ అన్ని, చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు అన్ని వెరైటీస్లో కూడా వేరే చోట ఎక్కడా ఉండవని చెప్పుకుంటమే కాదు, ఎప్పటికప్పుడు మనం ఇట్లా కొత్తగానే తయారు చేయిస్తూ ఉంటాం. స్పెషల్గా ఉంటాయి ఈ కలర్స్ కాంబినేషన్స్ కూడా మనం చూస్తూనే ఉంటాం, కొత్త కొత్తగా చేయిస్తూనే ఉంటాం. స్పెషల్గా ఉండే శారీస్, గ్రాండ్గా ఉండే చీరలు ఇవ్వాలి. ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా వెలుగొందాలి, అమ్మకి గ్రాండ్గా అనిపించాలని చే ఇలా చీరలు చేయిస్తూ ఉంటాం. ఇది కూడా క్రష్ చేసింది, ఇది రోలింగ్ చేయించుకోవాలి. లెవెన్ థౌజండ్ రూపీస్లో కూడా వితౌట్ ఫినిషింగ్, ఇది ఇది ఫినిషింగ్ చేయించలా. పళ్ళు బ్లౌజ్ ఆఫ్ వైట్ బ్లౌజ్కి ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం ఇట్లా బ్లూ కలర్ వచ్చింది. ఇది క్రష్, ఇది మీరు రోలింగ్ చేయించుకోవాలి. అన్ఫినిష్డ్ శారీ ఇది కూడా పెద్ద ధర ఏమి ఉండదు ఫినిషింగ్ చేయించుకోవటానికి, తక్కువ తీసుకుంటారు, మంచిగా ఉంటుంది. ఇలా కట్టుకు చూడండి, అసలు ఫినిషింగ్ చేయించేది ఏముంది. ఒకసారి కట్టుకున్నాక అప్పుడు ఎలాగూ డ్రైవాష్కి ఇస్తారు కదా, అక్కడ చేస్తారు, అప్పుడు చాలు. ఇలా కట్టుకుంటేనే చీర చాలా బాగుంటుంది, రాయల్ లుక్ వస్తుంది, స్పెషల్గా అనిపిస్తారు, చాలా గ్రాండ్గా ఉంటారు. చాలా స్పెషల్ శారీస్, కొత్త కొత్త models, colours, combinations, original pure pen Kalamkari sari, Mangalagiri పట్టు బై పట్టు శారీకి eleven thousand, fifteen thousand five hundred, పదివేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు. ఇది అంతే లెవెన్ థౌజండ్ రూపీస్. ఇది డైయింగ్ చేసిన చీరలు అండి. ఇది డైయింగ్ చేశారు, కలర్ డైయింగ్ చేశారు. వైట్ చీరకి ఇంత డైయింగ్ చేసింది. ఇదంతా చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. మీరు చీరలు వీడియోలో చూసుకుని వెంటనే తెప్పించుకోండి, అయిపోతాయి. ఈ పళ్ళు బ్లౌజ్ కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వచ్చినాయి, చాలా డీసెంట్గా అనిపిస్తాయి. కలర్స్ సూపర్గా లేటెస్ట్గా అనిపిస్తాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి. మంగళగిరిలో హైవే మీద మన షాపు, ఊర్లో షాపు కాదు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాప్ కోసం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ హైవే మీదే ఉంటుంది షాపు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఇవ్వాలి, కొత్తగా ఉండే మోడల్స్. గోపాలకృష్ణుడే. దీనికి కలర్ చూడండి, ఇది వేరే చేశారు, ఇందాక రంగు వేరు, ఈ రంగు వేరు, ఈ డిజైన్ వేరు. శారీ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, కొత్తగా ఉండాలి, నిత్యం స్పెషల్గా ఉండే మోడల్స్, వెరైటీస్. హోల్సేల్ షాపులు వాళ్ళకి సప్లై చేస్తాం కాబట్టి ఇన్ని మోడల్స్, ఇన్ని వెరైటీస్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్ ఇస్తూనే ఉంటాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా చాలా గ్రాండ్గా ఉండే models, super saris, pure original pen కలంకారీకి పట్టు బై పట్టు మంగళగిరి హ్యాండ్లూమ్ శారీకి హ్యాండ్తో చేసిన పెన్ కలంకారీ. చేనేతకు సహకారం అందించండి, చేతి వృత్తులని మీరు ప్రోత్సహించండి. ఏదైనా సరే మిల్మేడు అట్లాంటివి వేరువేరుగా వస్తాయి, తక్కువ ధరలో వస్తాయి, వేరువేరుగా ఉంటాయి, తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, తప్పదు. కానీ ఒక్కసారి ఏదో ఒక ఫంక్షన్ టైంలో హ్యాండ్లూమ్ శారీస్ యూజ్ చేద్దాం. ఈసారి మనం హ్యాండ్లూమ్స్కి సపోర్ట్ చేయాలి.
ఇట్లా స్పెషల్గా ఉండే colours combinations, beautiful designs. Pure Kanchi చీర అండి ఇది, పట్టు. పదిహేను వేల ఐదు వందల రూపాయలు, fifteen thousand five hundred rupees. ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. అమ్మవారి బొమ్మలు వేస్తారండి. అమ్మ ఎక్కడుండదు, అమ్మ లేని ప్రదేశమే ఉండదు. సర్వాంతర్య అమ్మ, అందరు అమ్మలు, అష్టలక్ష్ములు. One two three four five six seven eight అష్టలక్ష్ములు. ఇది అష్టలక్ష్ములు. సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, అక్కడ ధనలక్ష్మి కింద వేశారు. అష్టలక్ష్ములు వేశారు ఇందులో. స్పెషల్గా ఉంది చీర. మీరే మహాలక్ష్ములు, అంత గ్రాండ్గా ఉంది శారీ. ప్యూర్ కంచిలో, ఇది కంచిపట్టు చీర, మంగళగిరి కాదు, కంచిపట్టు చీర ఇది. పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఈ fifteen thousand five hundred rupees ఉన్నాయి. కంచి చీరలు కాదండి అవి, రోలింగ్ చేసుకోవాలని చెప్పిన చీర కూడా, అదే సారీ మంగళగిరి చీరలు కాదు, కంచి చీరలు అవి. మీరు రోలింగ్ చేసుకోవాలి. ఇది రోలింగ్ చేసిన చీర, ఇది రోలింగ్ చేసింది. రోలింగ్ చేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది రోలింగ్ చేయించుకుంటే చీర. అది రోలింగ్ చేస్తే ఈ స్టైల్ వస్తుంది. పదిహేను వేల ఐదు వందల రూపాయల చీరలు ఉన్నాయి కదా, ఇవి కంచి, మంగళగిరి కావు, కంచి చీరలు, కంచి పట్టు. మనం మగ్గాలు పెట్టాం కదా, అక్కడ కోర కలర్ చీరలు తెప్పించాం. ఆ కంచి చీరలు, ఒరిజినల్ కంచి పట్టు చీరలు. ఆశ్చర్యపోమాకండి, ఆశ్చర్యపోవద్దు. ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎందుకు చెప్పాను ఆశ్చర్యపోవద్దు అని? ప్యూర్ కంచి పట్టు చీర, ఒరిజినల్ కాంజీవరం పట్టు బై పట్టు. ఇది మీరు రోలింగ్ చేయించుకోవాల్సిన చీర. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్, ముప్పై ఐదు వేల రూపాయలు చీర ధర, ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదిగోండి, ఇక్కడ ఏదో నల్లగా గీత పడింది ఏంటి అలా అనుకోవద్దు. ఈ చీరలన్నీ అట్లాగే వస్తాయి, చాలా స్పెషల్గా ఉంటాయి మోడల్స్, డిజైనర్ శారీస్ లాగా వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ చాలా స్పెషల్గా చేశారండి చీర మటు. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్. చాలా స్పెషల్గా ఎంత గ్రాండ్గా చేశారంటే అంత గ్రాండ్గా చేశారు. చాలా సూపర్గా చాలా బాగుంది. ముప్పై ఐదు వేల రూపాయలు చీర. ఇది అంతే thirty five thousand rupees. Pure original Kanchi Kanchi పట్టు చీర, వైట్ శారీయే. వైట్ శారీకి ఇలా చేయించారు, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. బ్లౌజ్, పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఉంది, సూపర్ ఉంది, తప్పించేసుకోండి. పళ్ళుకు కూడా మంచిగా డిజైన్ వేశారు. జరీ బోర్డర్ కూడా దీనికి పైన కింద ఇట్లాగా జరీ వచ్చింది చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం చెక్స్, గడి చీర వచ్చింది, చీర అంతా గడుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్, ముప్పై ఐదు వేల రూపాయల్లో ప్యూర్ ఒరిజినల్ కాంజీవరం పట్టు చీరకి పెన్ కలంకారీ. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మంగళగిరిలో మన మంగళగిరి చీరలతో పాటుగా మనం హైదరాబాద్ భాగ్యనగరంలో వీవర్లీ ఉంది కదా, దానికోసం మగ్గాలు పెట్టాం. కంచి పట్టు చీర మగ్గాలు నలభై మగ్గాలు పెట్టామన్నాం. ఆ మగ్గాల్లో చీరలో చీర ఇది, ఇది ప్లెయిన్ చీర కాబట్టి దీనికి మనం కలంకారీది ప్రింట్ చేయించాం. కంచి చీరలో థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్లో చీర చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలి, లేటెస్ట్గా ఉండే వెరైటీస్ ఉండాలి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర తీసుకున్నామంటే చాలా హుందాగా అనిపించాలి మీకు, గ్రాండ్గా ఉండే శారీ లాగా ఉండాలి. ఏదో చీర కొనేసాం అన్నట్లుగా ఉండకూడదు. ఇలాంటి చీర వేరే చోట దొరకదు. ఇంత కలర్ కాంబినేషన్ ఇంత ఇదిగా ఉన్నది, చాలా డిఫరెంట్గా అనిపించాలి, ఇలా కొత్తగా అనిపిస్తుంది, చాలా హుందాగా ఉంటారు, రాయల్ రిచ్ లుక్ వస్తారు, స్పెషల్గా ఉంటుంది. ముప్పై ఐదు వేల రూపాయల చీరది షాపుల్లో ఈ చీర యాభై ఐదు వేలు అరవై వేల రూపాయలు వాళ్ళు ఇష్టం వేస్తారు. ప్యూర్ కదా, ఒరిజినల్ పట్టు, పాడవదు, మంచిగా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త designs, super saris, latest varieties, కొత్త డిజైన్స్ ఉన్నాయి. స్పెషల్గా ఉండే చీరలన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి పట్టు బై పట్టు శారీస్కి original pen Kalamkari, Kalahasti pen Kalamkari saris, పాలల్లో నానబెట్టిన రంగులతో వేసిన చీరలు, అద్భుతమైన చేనేత చీరలకి చేతి వృత్తి కళాకారుల ద్వారానే చేయించిన హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ ఒరిజినల్ పట్టు శారీస్. Chillapalli handlooms, Mangalagiri.
Chillapalli handlooms మంగళగిరిలోనే పెద్ద హోల్సేల్ స్టోర్, అంటే అసలు స్టోరే ఉంటుంది, చాలా పెద్ద గొడవలాగా. సో మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. శారీ బిజినెస్ వారు మీరు వెళ్ళలేము అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. అలా తెప్పించుకున్న వారు హైదరాబాద్లో చాలామంది కూడా ఉన్నారు.
వేరే వేరే ఎక్కడున్నా కూడా మీకు కావాల్సిన మీరు డైరెక్ట్ స్టోర్ నుంచి తెప్పించుకోవచ్చు. లేదంటే వెళ్ళి ఒకసారి అన్నీ చూసి రండి వెరైటీస్. ఎందుకంటే దుప్పటాస్, డ్రెస్ మెటీరియల్స్, లెహంగా కావాల్సిన సెట్స్, శారీస్, పంచులు ఒకటేంటంటే హ్యాండ్లూమ్ కాటన్ నుంచి మొదలు పెడితే మంగళగిరి ప్యూర్ పట్టు వరకు కూడా చాలా ఉంటాయి. మరి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.